Natural Star Nani తన సినీ ప్రయాణాన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా మొదలుపెట్టాడు. కానీ తర్వాత నటుడుగా మారి ఆపై నిర్మాతగా కూడా గుర్తింపు పొందాడు. ఆశ్చర్యం ఏంటంటే ఆయన ప్రొడ్యూస్ చేసిన ప్రతి సినిమా మంచి విజయం సాధించింది. ప్రస్తుతం నాని హిట్ 3 సినిమాలో హీరో మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాతో కేజీఎఫ్ ఫ్రేమ్ శ్రీనిధి శెట్టి తెలుగు సినీ రంగంలోకి అడుగు పెడుతున్నారు. ఆమె తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో నాని గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. నిర్మాతగా సెట్లో ఉండేటప్పుడు సాధారణంగా చాలా విషయాలు చూసుకోవాల్సి వస్తుంది. కానీ నానితో మాత్రం అలా కాదట. శ్రీనిధి మాటల్లో చెప్పాలంటే నానిని నేను ఎప్పుడూ నిర్మాతలా చూడలేదు. ఆయన పూర్తిగా నటుడుగానే కనిపించారు. ఆ ఫీల్ కూడా రాలేదు. నాని డబ్బును కాదు మ్యాజిక్ ని నమ్మే నిర్మాత. నిర్మాతగా ఉండటంతో దర్శకుడితో విభేదాలు వచ్చాయా అని అడిగితే నాని చాలా ప్రాక్టికల్గా స్పందించాడు. నేను నిర్మాతనైనా దర్శకుడికి సహాయ దర్శకుడిలా పనిచేస్తాను. ఆయన చూపించాలనుకున్న దాన్ని స్క్రీన్పై అందించేందుకు సహాయపడతాను. సృజనాత్మకంగా నేను ప్రతి సినిమాపై పాల్గొంటాను. కానీ ఎలాంటి డిఫరెన్స్లు ఉండవు అని చాలా చక్కగా చెప్పాడు.